నమస్తే. Bollaram Municipality లోని బాలాజీ నగర్లో గణేశుడి నిమజ్జన వేడుక అట్టహాసంగా కొనసాగుతుంది. నా వెనుక చాలా మంది ఆడపిల్లలు కనిపిస్తూ ఉన్నారు, ఇక్కడ ఆడపడుచులు కనిపిస్తూ ఉన్నారు. ఈ బాలాజీ నగర్ వచ్చిన తర్వాత మగపిల్లలు ఆ అబ్బాయిల కన్నా వీళ్ళే బాగా ఎంజాయ్ చేస్తూ గణేశుడిని నిమజ్జనానికి తీసుకువెళ్తున్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తాజా మాజీ కౌన్సిలర్ సుజాత మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. వచ్చిన తర్వాత ఒకటి గమనించాను, ఆడపిల్లలే చాలా చక్కగా డ్యాన్సులు చేస్తూ అసలు అలసిపోకుండా ఎంజాయ్ చేస్తూ గణేశుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. ఎట్లా ఉంది ఈ వేడుక? అండ్ 22 ఇయర్స్ అయిపోతూ ఉంది చూస్తూ చూస్తూ. ఎట్లా అనిపిస్తూ ఉంది అందరూ ఒక దగ్గరికి చేరి గణేశుడి నవరాత్రుల్లో పాల్గొనటం, నిమజ్జనానికి తీసుకువెళ్ళటం?
చిన్న పెద్ద కుల మత భేదాలకు అతీతంగా ఈ బాలాజీ నగర్ వినాయకుడు జనాలందరూ పాల్గొంటారు. ఇది మాకు ఇప్పుడు కాదు, మా బాబు 5 మంత్స్ ఉన్నప్పటి నుండి మేము స్టార్ట్ చేసినాం ఇక్కడ. అంతకుముందు చిన్నగా చేసినాము, అందులో షెడ్డు అదంతా కొంచెం చిన్న చిన్నగా కొద్దిగా అభివృద్ధి చేసుకొని మేము వినాయకుడిని అక్కడ ప్రతిష్ఠించి 9 రోజులు నవరాత్రులు పూజలో పాల్గొంటారు అందరూ బాలాజీనగర్ వాసులు. బాలాజీనగర్ వాసుల సహకారంతో పూజల్లో పాల్గొంటారు. ఈ నిమజ్జనంలో కూడా అందరూ ప్రతి ఒక్కరూ మిగతా విషయాల్లో ఏది మనసులో ఉన్నా కానీ బయటకు మాత్రం అందరూ పాల్గొంటారు. అది మాకు ముఖ్యంగా మాకు మా హస్బెండ్కి కానీ అందరూ యూత్ పిల్లలకు కానీ చాలా సంతోషం. దానికి నేను మాత్రం క్లాప్స్ గట్టిగా కొట్టాలనుకుంటున్నాను, గట్టిగా.
ఖచ్చితంగా ఏది ఏమున్నా చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ప్రతి చోట ఉంటాయి. ఇట్లాంటి వేడుకలు వచ్చినప్పుడు అందరూ ఒక తాటి మీదకి వచ్చారంటేనే యూనిటీ ఏంటనేది తెలుస్తుంది. అండ్ లడ్డు వేలంపాటు కూడా పోటాపోటీగానే వెళ్ళింది బాగానే.
ఎప్పుడైనా వెళ్తుంది. సంవత్సరం సంవత్సరం కొంచెం అమౌంట్ కూడా పెరుగుతూ వస్తుంది. ఈ లడ్డూకి కూడా, బాలాజీనగర్ లడ్డూకి కూడా ఒక ప్రత్యేకత ఉంది. లడ్డు కొన్న వాళ్ళకి ఒక పెళ్ళిళ్ళు అవ్వక ఒక 4-5 సంవత్సరాలు పెండింగ్లో ఉన్నారనుకోండి, సంబంధాలు కుదరక దాంట్లో కుదురుతుంది. జరిగింది ఇంతకుముందు. పిల్లలు అవ్వక, పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు అవ్వక కాని వాళ్ళకు కూడా లడ్డు తీసుకున్న లడ్డు ప్రసాదం స్వీకరిస్తే కంపల్సరీ పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు జంటలకి మాకు తెలిసి అయ్యిర్రు.
సో కొంతమందితో మాట్లాడిద్దాము. చాలా హుషారుగా గణేష్ నవరాత్రి వేడుకలో పార్టిసిపేట్ చేస్తున్నారు. నీ పేరేంటి నాన్న, ఏం చదువుతున్నావు?
శిరీష, MBA first year చదువుతున్నాను.
సో నువ్వు ఎంబీఏనా? చాలా చిన్నగా కనిపిస్తున్నా. ఎట్లా అనిపిస్తుంది ఈ ఉత్సవాల్లో? చాలా చక్కగా ఆడపిల్లలే బాగా జోషిగా కనిపిస్తున్నారు బాలాజీ నగర్లో అబ్బాయిల కన్నా.
మేము ప్రతిసారి చాలా ఎంజాయ్ చేస్తాము. మేము గణేష్ పండుగ వచ్చిందంటే అందరం ఇక్కడ ఎవరికి ఎవరు తెలీదు, కాకపోతే కలిసి మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాము.
ఎట్లా అనిపిస్తుంది అందరూ కలిసి ఒక దగ్గర ఈ నవరాత్రి వేడుకల్లో పాల్గొనడం?
ఇలాంటి వేడుకలు ఇంకా రావాలని కోరుకుంటున్నాను బాలాజీ నగర్లో.
అండ్ ఇంకొకటి, బతుకమ్మ సంబరాలు కూడా రాబోతూ ఉన్నాయి. బతుకమ్మ కూడా రాబోతుంది, దసరా ఉత్సవాలు రాబోతున్నాయి. మీరు చిచ్చాన్ని గట్టిగా అడగాలి, ఈసారి బతుకమ్మ కూడా సెలబ్రేట్ చేయాలి.
మేము అడగాల్సిన అవసరం లేదు, చిచ్చా ఎట్లయినా పెట్టిస్తారు మాకు.
ఏ పేరు నాన్న నీది? నీ పేరేంటి?
శాంతి.
ఎట్లా బాగా డ్యాన్సులు చేస్తూ ఉన్నావు? రేపు స్కూల్ హాలిడేనా?
లేదు.
అయినా నువ్వు హాలిడే తీసుకో, ఈరోజు బాగా ఎంజాయ్ చేయి. ఎట్లా అనిపిస్తుంది? మీ ఫ్రెండ్స్ని పిలిచావా ఇక్కడికి ఈరోజు?
లేదు.
ఎందుకు?
వాళ్ళు రాలేదు.
అవునా, నువ్వు చెప్పావా?
ప్రియావర్మ.
ఇక్కడేనా మీరు ఉండేది? ఎట్లా ఎంజాయ్ చేస్తూ ఉన్నావు? గణేషుడిని నిమజ్జనానికి పంపిస్తున్నావు జాగ్రత్తగా.
అవును, బాగా అనిపిస్తుంది, ఆనందంగా ఉంది.
ఎట్లా అనిపించింది ఈ వేడుకలు, ఈ సెలబ్రేషన్స్?
బాగానే అనిపించింది.
చిచ్చా బాగానే అరేంజ్మెంట్స్ చేశారు, మీకు ఇబ్బంది లేకుండా, అబ్బాయిలకి సపరేట్గా, అమ్మాయిలకి సపరేట్గా, మీకోసం సపరేట్గా సౌండ్ సిస్టమ్ కూడా ఉన్నట్టుంది.
అవును, ఫస్ట్ టైం సపరేట్ ఉన్నా మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాం, బాగుంది.
చూడనీకి వచ్చిన, డాన్స్ చేద్దామని అడుగుదామని వచ్చిన, చేయట్లే.
ఎక్కడా మీది?
కానీ
ఇప్పుడు దాకా డ్యాన్స్ చేయలేదా నువ్వు? ఇప్పుడు దాకా డ్యాన్స్ చేయలేదా నువ్వు?
చేసిన, చిచ్చతో చేద్దామని పిలువనీకి వచ్చిన.
ఓహో, చిచ్చాతో చేస్తేనే ఈరోజు డే ఫుల్ఫిల్ అవుతుంది అన్నట్టు. ఖచ్చితంగా ఏపిద్దాం చివర్లో, సరేనా? మనతో పాటు రాజ్ చిచ్చా ఉన్నారు. గుండ్ల మహేందర్ రెడ్డి అనడం కన్నా రాజ్ చిచ్చా అంటేనే చాలా చక్కగా ఈ నియోజకవర్గంలో గుర్తుపడతారు. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అయినప్పటికీ ఈ ఏడాది కూడా మీరు గణేశుడి నవరాత్రి వేడుకలు ఏ మాత్రం తగ్గకుండా ఈ పిల్లలందరి కోసం చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. ఏమనిపిస్తుంది ఈ ఏడాది?
ఎంత ఇబ్బంది ఉన్నా దేవుని కాడికి వచ్చే వరకు నేను అందరిని కలుపుకొని పోతా. అలాంటి మనకు ఆర్థికంగా ఇబ్బంది ఉండొచ్చు అంతే, అందుకని వేరే రకంగా ఏం లేదు. అందరితో కలుపుకొని పోతాం కాబట్టి అందరం మంచిగా ఉంటాం. అలాంటి ఇబ్బంది ఏం లేదు ఇప్పటికైతే.
అండ్ లడ్డు వేలం పాట కూడా బాగానే వెళ్ళింది. ఇక్కడ లడ్డూని వేలం పాట ద్వారా దక్కించుకుంటే మా కోరికలు తీరుతాయి అని చెప్పి చాలామందికి ఆశ ఉంటుంది. సరే, ఒకళ్ళే పాడుకోగలరు కాబట్టి ఇద్దరు పాడుకున్నట్టున్నారు. రెండు లడ్డూలను వేలం పాట వేశారు. ఎంత వెళ్ళింది?
1,50,000 వాసు మేస్త్రి అని తీసుకున్నాడు. 61,000 నరసింహగౌడు, వాళ్ళిద్దరికీ దక్కింది. ఒక ఆయన బాలాజీ నగరు, ఒక ఆయనేమో కాదు బీరప్పగడ్డ.
సో 22 ఏళ్ళు అయిపోయింది చూస్తూ చూస్తూ. మీ అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడు స్టార్ట్ చేశారు. ఆ షెడ్ విషయంలో కూడా కొంత గందరగోళం జరిగి ఆ షెడ్ని సాధించుకోవటం, పర్మనెంట్గా గణేశుడి ఉత్సవాలకు ఎటువంటి ఆటంకం లేకుండా మెట్టు మెట్టు ఎక్కుతూ ఉన్నారు.
అనిపిస్తా ఉందా 22 ఏళ్ళు ఎట్లా గడిచింది అని?
అంతే కదా తమ్ముడు. ఇప్పుడు మా బాబు పుట్టక ముందు నుంచి మొదలుపెట్టాను నేను. ఇప్పుడు వాళ్ళే నాకంటే ముందుగా వాళ్ళే ముందు ఉండి అన్నీ నడిపించుకుంటా తయారయ్యారు కాబట్టి పిల్లల్ని అందరిని వెంబడేసుకొని తిరగడం కానీ, వాళ్ళకి సహకరిస్తున్న వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ, మా కాలనీవాసులు బాలాజీ యూత్ కానీ అందరికీ కలిపి ఉన్నాం కాబట్టి, అందరం కలుపుకొని పోతున్నాం కాబట్టి అందరూ కూడా మాకు సహకరిస్తారు.
అండ్ మొన్న అన్నదాన కార్యక్రమం కూడా చాలా చక్కగా జరిగింది. ప్రత్యర్థులంతా రాజకీయాల్లో కొట్లాడుకునే వాళ్ళంతా మీ అన్నదాన కార్యక్రమంలో ఒక స్టేజ్ మీద కనిపిస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. అన్నదాన కార్యక్రమం కూడా దగ్గర దగ్గర వేలాది మంది అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
పార్టీలకు అతీతంగా ఉంటానే మీకు ప్రతి సంవత్సరం చెప్తా, ప్రతిసారి చెప్తా, ఏ వర్క్ చేసినా పార్టీలకు అతీతంగానే చేస్తాను నేను. అనుకుంటోళ్ళు అనుకుంటారు నేను ఏ పార్టీ అని అనుకుంటోళ్ళు ఉంటారు, ఏ రకంగా అనుకున్నా మనకు అభ్యంతరం లేదు. దేవుని కాడ మాత్రం అందరిని కలుపుకొని పోతాను. నా సొంతానికి వచ్చినప్పుడు నా ఇష్టం ఉంటే పిలుచుకుంటాను, లేకపోతే లేదు. వాళ్ళు ఇష్టం ఉంటే పిలుస్తారు, నేను పోతే వెళ్తాను, లేకపోతే లేదు. దాని విషయానికి దీనికి కాదు, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయటం కాబట్టి అందరూ పార్టీలకు అతీతంగా నా దగ్గరికి వస్తారు.
ఎంతమంది అన్నదానానికి సుమారు?
సుమారు 3500 నుంచి 4000 మంది.
అండ్ ఏదో తెలియని డల్నెస్ కనిపిస్తూ ఉంది రాజు చిచ్చాల అని నేను చెప్పట్లా, చాలా మంది చెప్తున్నారు. డల్గా ఉన్నారా, బాగా హుషారుగా ఉన్నారా?
నేను డల్ అనేది ఉండదు నాకు. నాకు చేతనైన రోజులు, నేను కాళ్ళతోటి నేను నడిచిన రోజులు నేను ఎవరికి భయపడను. నా పని నేను చేసుకుంటూ పోతా, డల్ ఉండాల్సిన అవసరం లేదు. నేనేమో మరీ వీని దగ్గర వాళ్ళ దగ్గర అడగని తినటం కూడా కాదు. నాకు ఎవరన్నా ఇస్తే తీసుకుంటా, లేకపోతే లేదు. అంతేగాని డల్ ఉండాలని పబ్లిక్ అట్లా నేర్పుతురు, నాకు అలాంటిది ఏం లేదు.
సో రాజకీయంగా కూడా మెట్టు మెట్టు ఎదగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది పిల్లలు మీరు కౌన్సిలర్ అయిన తర్వాత ప్రతి కార్యక్రమంలో మీతో పాటు అండగా నిలిచిన వాళ్ళు ఇక్కడ కనపడుతూ ఉన్నారు సాక్ష్యంగా. ఏమన్నా ఆశ ఉందా మనసులో, రాబోయే రోజుల్లో ఏమన్నా పోటీ చేయాలి, లేకపోతే అవకాశాలు ఎట్లా ఉండబోతున్నాయని?
ఇప్పుడు ఆ అవకాశాలు వస్తాయని చెప్పి తొక్కేయాలని చాలామంది ట్రై చేస్తారు. దానికి తోడు మనం దేవుడు మనకు, మనం ఏం చేయాలో అది చేస్తాం. దాని విషయంలో ఇంకా కోరేది ఏం లేదు. ఎవరు పడ్డా పడకుండా అది నాకు నా సాయశక్తుల నాకు దమ్ముంది. నేను అందరితోటి ఎదిరించేటోడిని, నేను అందరిలాగా కుమ్మకాయ రాజకీయాలు చేసేటోని కాను. ఏ దానికైనా రెడీ.
అండ్ వీడి పేరేంటో, మనోడి పేరేంటి? హర్షిత్ మీతో డ్యాన్స్ చేయాలని చెప్తా ఉన్నాడు. చివర్లో మీరు హర్షిత్తో డ్యాన్స్ చేస్తే వాడిని ఇంటికి లేకపోతే వెళ్ళేటట్లేడు. నీ పేరు నాన్న?
అభిరామ్.
అభిరామ్, బాగా డ్యాన్స్ చేసావు నువ్వు, నేను చూశాను. మీ ఫ్రెండ్స్ని పిలిచావా ఈరోజు?
పిలిచినాను.
ఎంతమంది వచ్చారు?
5 మెంబర్స్.
ఎక్కడుంటారు వాళ్ళు?
ఇద్దరేమో ఇక్కడ ఉంటారు, ముగ్గురు అటు సైడ్ ఉంటారు.
బాగా ఈ 9 రోజులు దేవుణ్ణి దండం పెట్టుకున్నావా, బాగా చదువు రావాలి, ఫ్యామిలీ మెంబర్స్ బాగుండాలని?
అవును,
ఎట్లా అనిపించింది అంతా?
బాగానే అనిపించింది. మా కోసం అక్కడ మొత్తం డ్యాన్స్ ఏర్పాటు చేసినారు, పియానో ఆర్డర్ చేసినారు, ఫుల్ ఎంజాయ్ చేసినాం.
మీకోసం సపరేట్ స్టేజ్, సపరేట్ సెటప్ బాగా అనిపించిందా?
ఫుల్ ఎంజాయ్ చేసినాం దోస్తులతోన.
ఎవరు ఇవన్నీ పెట్టించింది?
రాజు తిచ్చా.
మరి thanks చెప్పాలి కదా రాచిచ్చాకే. చెప్దామా? చెప్తావా? చెప్పు.
Thanks.
So ఇంకొంతమంది పిల్లలు ఉన్నారు. నీ పేరు నాన్న? నీ పేరు రా? నీ పేరు?
యోగి భానుప్రకాష్.
ఎట్లా ఎంజాయ్ చేసావు?
బాగా ఎంజాయ్ చేశాం.
వచ్చారా మీ ఫ్రెండ్స్ ఎవరైనా?
వచ్చారు, ఒక 5 మెంబర్స్ సేమ్.
ఓకే. సో కొంతమంది కమిటీ సభ్యులు ఉన్నారు. అలసిపోయావా ఏంటి నువ్వు? ఏమో నువ్వు డాన్స్ చేసినట్టు నాకేం కనిపించలా, నువ్వు బయట బయటనే తిరుగుతున్నావు, ఎందుకు అలసిపోయావు నువ్వు?
ఇట్లా నేనే కవర్ అయ్యా, మళ్ళీ డ్యాన్స్ చేయలేదంటావు. కావాలంటే ఫోటోగ్రాఫర్స్ అడుగు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం ప్రతి సంవత్సరం లాగా. నువ్వు కూడా అన్న, నువ్వు కూడా వస్తున్నావు కదా, నీకు కూడా తెలిసే ఉంటుంది ఎలా చేస్తున్నావు మేము అందరం కలిసి. కానీ ఒకటి ఏంటంటే ఎన్ని ఏమున్నా కానీ ఈ గణేష్ పండుగ వచ్చేసరికి మా రాచిచ్చ ఫోన్ చేసేసరికి ప్రతి ఒక్కరు వచ్చి ఈ పార్టిసిపెంట్లో పార్ట్ అవుతారు. అందరూ ఆనందంగా గొడవలు ఇలాంటివి ప్రతి బయట అన్ని చాలా దగ్గర గొడవలు ఇవన్నీ ఉంటాయి. మా దగ్గర అలాంటి గొడవలు ఇలాంటివి ఏమి ఉండవు. అందరం కలిసిమట్టుగా చేసుకుంటాము, సక్సెస్ఫుల్గా చేసి నిమజ్జనం చేసుకొని వస్తాం. గొడవలు ఆ రాజకీయం ఇలాంటివి ఏమి రానియం ఇందులోకి. జై శ్రీరామ్.
అందరితో డాన్స్ లేపించావు, అది బాగా నచ్చింది నాకు.
మా అంకుల్ వాళ్ళ దయ, ఆయన ఉండడం బట్టే మేము అందరం మీద ఎంజాయ్ చేస్తున్నాం. మా కోసం ఆయన ఎంతో కష్టపడతాడు. మాకు ఏదైనా ఆపద ఉన్నా ఒక అడుగు ముందే ఉంటాడు. మాకు పలానా రోజు ఇట్లా ఆపద ఉందంటే ఆయన వచ్చే ముందు ఉంటాడు. మాకు తెలుసు ఆయన గురించి ఏందో, ఆయన గుణం మాకు తెలుసు అని చెప్పి.
అండ్ మీరు ప్రతి ఏడాది అంచనాలు పెంచేస్తున్నారు, బాలాజీ నగర్లో ఏం చేస్తారు అని చాలామంది ఆసక్తిగా చూస్తారు, ఈ నిమజ్జనం ఎట్లా చేస్తారు, అన్నదానం ఎట్లా చేస్తారు అని చెప్పి. సో మళ్ళీ వచ్చే ఏడాది ఇంకా ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది.
ఆ దేవుడి దయ, మా రాజ్య దయ ఉంటే దానికన్నా మించింగ్ అవుతుందన్న, దానికి దాంట్లో లోటేం లేదు. దాంట్లో ఆ దేవుడు మాకు తోడున్నాడు, మా మనిషి కూడా మాకు తోడున్నాడు, దానికి మించింగ్ లేదు.
సంతోషంగా అనిపిస్తుంది. చిచ్చా వాళ్ళు ఇవన్నీ మాకు సంతోషమే. చిచ్చా లేకపోతే ఏం లేదు. ఇవాళ కొందరు మంది మా మీద బాబుతోటి ఏదో బయట అది చేస్తుర్రు. దాన్ని మేమేం ఫీల్ కాలే, చిచ్చే ఫీల్ కాలే. మేము ఉండం, మేము వెనక మాకు సపోర్ట్ చేస్తున్నారు, మాకు ఎన్నుకోండి సపోర్ట్ చేస్తుండు చిచ్చా. మీరు చూసుకోరి, మేము చూసుకుంటాం, ఎవరితో కోకరి గొడవ పెట్టుకోకనే చెప్తుండు. మా గల్లీ వినాయకుడు కాబట్టి మాకు సంతోషంగా మంచిగా సెలబ్రేట్ ఉండాలి, ఎవరితో లొల్లి పెట్టుకోవద్దని మేము ఎంజాయ్ చేస్తున్నాం. చిచ్చా లేని మేము లేదు. జై జిఎంఆర్.
7లో నా ఏజ్ 10 years పిల్లోడిని. మా పీజీఆర్ ఉండే మా జనార్దన్ రెడ్డి, దాని తర్వాత మా అన్న మా మహేందర్ రెడ్డి అన్న. నేను ఎంజాయ్మెంట్ చేసిందంటే మా పీజీఆర్ తర్వాత మా అన్ననే. పీజీఆర్ అంటే మీకు అందరికీ తెలుసు జనార్దన్ రెడ్డి. నేను జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి అప్పుడు ఉండే నేను వీడికి వచ్చినాక 2012 వీడికి వచ్చినా నేను. ఈ బొల్లారం ఊరికి నేను ఇల్లరికం వచ్చిన అల్లుడు లెక్క. దాని తర్వాత మా అన్ననే చూస్తున్నా. పీజీఆర్ తర్వాత మా అన్ననే. పీజీఆర్ ఒకటి ఏంటంటే ఆయన జనాల్ని ఎక్కువ ఆకర్షిస్తుండే, ఇంకోటి జనం కూడా ఆయన అంటే ఎంతో ఇష్టం ఇస్తుంది. నేను పీజీఆర్ ఫ్యాన్ని, దాని తర్వాత మా మహేంద్ర అన్న ఫ్యాన్ని. నాలో ట్రూగా ఉండడం కూడా ఆయన కారణమే. నేను బోరబండ వదిలేసి వచ్చుడు కూడా ఆయన కారణమే. బోరబండలో నా ఓటు ఉంది, నాకు అన్నీ ఉన్నాయి. ఆయన కూడా ఇక్కడ నాకు సపోర్ట్ ఇచ్చిండు, ఇక్కడ ఉండమన్నాడు, ఇక్కడ స్టే అయినా ఇక్కడ ఉన్న పిల్లని పెళ్లి చేసుకున్నాడు. అన్న నాకు అన్ని విధాలు సపోర్ట్ చేస్తున్నాడు. మేము ఆయన మాకు ఏం రూపాయి ఇవ్వలేదు, రూపాయి ఇవ్వలేదు, కానీ ఒకటి మానవత్వంగా ఆయన మాకు హెల్ప్ చేసిండు. మేము కూడా అన్నకు మేము సపోర్ట్ చేస్తాము.
ఓవరాల్ గా Bollaram Balajinagar లో అత్యద్భుతంగా గణేష్ నిమజ్జన వేడుకలు అయితే కొనసాగుతున్నాయి. రాబోయే ఏడాదుల్లో మరింత అద్భుతంగా ఈ ఉత్సవాలను నిర్వహిస్తామని చెప్పి Gundla Mahender Reddy, Raju Chichha చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జానీతో గోపికృష్ణ, News16, Bollaram Balajinagar నుంచి.